అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. ఇక బుద్ధుడు లేదా గౌతమ బుద్ధుడు, సిద్ధార్థ బుద్ధుడు, ఇవన్నీ కూడా ఆయన పేర్లే. ఆయన జీవిత ప్రస్థానం ఏమిటి, ఎందుకని మహారాజుగా ఉండేటటువంటి ఈ బుద్ధుడు, గౌతమ బుద్ధుడు ఉన్నట్టుండి అన్నిటినీ వదిలేసి ఎందుకని సన్యాసం స్వీకరించాడు, ఎందుకని అంత విరక్తి భావం కలిగింది బుద్ధుడికి, ఒకసారి మనము కొంచెం క్షుణ్ణంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. సన్యాసము ఏమి చేతగానితనం కాదు సుమా, అదొక గొప్ప యోగము. అటువంటి యోగము మనకు కలగడమే పెద్ద విశేషము. చాలా మంది సన్యాసుల్ని చాలా చులకనగా వీరికి ఏం తెలియదులే అని అన్నట్లుగా అనుకుంటూ ఉంటారు. అసలు ఆ స్థాయికి వెళ్ళటానికి మన స్థాయి సరిపోదు ముందు. కాబట్టి కూడా మరి సన్యాసం స్వీకరించిన వారిని కానీ అలా దైవభక్తిలో ఉన్న వారిని కానీ విమర్శించకండి, లేనిపోని పాపాలు. కాబట్టి ఆయన జీవిత ప్రస్థానం ఏమిటి? సాధారణమైనటువంటి ఇంట్లో ఏం పుట్టలేదు ఈ గౌతమ మహర్షి. ఈయన పేరు గౌతమ బుద్ధుడు లేదా బుద్ధుడు లేదా సిద్ధార్థుడు అనేటటువంటి గౌతమ సిద్ధార్థ గౌతముడు అనేటటువంటిది ఈయన పేర్లు. సిద్ధార్థ గౌతముడు ఆ కాలక్రమేణా బుద్ధుడుగా, గౌతమ బుద్ధుడుగా స్థిరపడ్డాడు. అసలు ఎవరి గౌతమ బుద్ధుడు? సిద్ధార్థ మహర్షి. మరి సిద్ధార్థుడు అనేటటువంటి పేరుతో రాకుమారునిగా విలాసవంతమైనటువంటి జీవితం ఉంది ఆయనకి. Born with a golden spoon అంటారు కదా, సిల్వర్ స్పూన్, గోల్డెన్ స్పూన్ అని. ఆయన పుట్టుకతోనే మహారాజుగా జన్మించాడు. ప్రజల కష్టాలను చూసి సత్యం కోసం బయలుదేరి అసలు జీవితం అంటే ఏమిటి, ఏమిటి ఈ కష్టాలు, ప్రజలు ఎందుకని ఇలా చీటికి మాటికి బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు, మరి జ్ఞానోదయం పొంది ప్రపంచానికి శాంతి సందేశము చెప్పాలి అనేటటువంటిది గట్టి సంకల్పంతో బోధించినటువంటి యాత్ర గౌతమ బుద్ధుడి జీవిత ప్రస్థానము. ఆయనకేం లేక అన్నిటినీ త్యజించాడు అనుకున్నారా? కాదు కాదు. ఆయన యువరాజు, రాజుగా పుట్టి అన్నిటినీ వదిలేశాడు. కారణం ఏమిటి? ఒకానొక రోజు మరి ఒక ముసలి అతను, అంటే ఒక ఆ బాగా వయసు పైబడినటువంటి ముసలతను మరి ఏదో వ్యాధి సంక్రమించి అలా మరణించాడట. ఆ దృశ్యము వాళ్ళ తండ్రి చేసినటువంటి తప్పేమిటో తెలుసా? బుద్ధుడు తండ్రి అసలు ఆయనకు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా పెంచాడు. కష్టాలు గాని కన్నీళ్లు గాని ఆయనకు తెలియవన్నమాట. అలా పెంచాడు గౌతమ బుద్ధుడి నాన్న. కాకపోతే ఎప్పుడైతే ఈ మరి ఈ చావు దగ్గర నుంచి చూశాడో ఆ ఏడుపులు, ఆ పెడబొబ్బలు ఇవన్నీ చూసేసరికి తెలియని జ్ఞానం ఏదో ఉదయించిందంట గౌతమ బుద్ధుడికి. ఆయన పేరు సిద్ధార్థ గౌతముడు. కపిల వస్తువు అంటే శాక్య వంశీయుడు. ఈయన ఆ వంశానికి చెందుతూ ఉంటాడు. తన భార్య పేరు యశోధర. యశోధరను అలాగే రాజ్యాన్ని